మంచి మార్పుకి శ్రీకారం చుట్టారా మీరందరూ కూడా, చాలా సంతోషం. మీ అందరినీ కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన వాళ్ళని, ఇక్కడ రాని వాళ్ళని అందరినీ కూడా అభినందిస్తున్నానని చెప్పండి. ఈ మార్పు ప్రతి గ్రామ గ్రామానికి కూడా చేరాలి. అర్థమైందా? ఒక మంచి మార్పు. ఎవరు కూడా బితుకు బితుకుమంటూ బ్రతికేటువంటి బ్రతుకు బ్రతుకు కాదు. అర్థమైందా? క్షణక్షణం భయపడుతూ బ్రతికేటువంటి బ్రతుకు బ్రతుకు కాదు. మంచిగా లీగల్గా ఏదైతే పంట ఉంటుందో అది చేసుకోండి, హాయిగా ప్రశాంతంగా ఉండండి. పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారు. ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అర్థమైందమ్మా? మనస్ఫూర్తిగా డీజీ గారి తరఫున కూడా, డీజీపీ గారు కూడా ప్రత్యేకంగా చెప్పారు, మీ అందరికీ కూడా అభినందన తెలియజేయమని చెప్పి. డీజీపీ గారి తరఫున కూడా మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఈ మార్పు ప్రతి ఒక్క గ్రామానికి కూడా వెళ్ళాలి. ఈ మార్పు అందరికీ కూడా స్ఫూర్తిగా ఉండాలి. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఏమి మార్పు?